లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుంది మహారాష్ట్ర ఎన్నికల సంగ్రామంలో మనోళ్ల తీరు చూస్తుంటే. మరాఠీ గడ్డపై ఆఖరి పోరాటంలో తెలుగు నేతలే హవా చాటుతున్నారు. ఏపీ, తెలంగాణ పొలిటికల్ స్టార్స్ అందరూ బార్డర్లు దాటి మహారాష్ట్రలో గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్స్ గా తెలుగోళ్లే ఎందుకు, ఫినిషింగ్ టచ్ మనోళ్లతోనే ఎందుకు ఇప్పిస్తున్నట్టు? తెలుగు మరాఠీ ఈ పొలిటికల్ లంకే ఎలా కుదిరినట్టు?
మహాసంగ్రామం ఆఖరి ఘట్టంలో తెలుగు నేతల ఉనికే ఎక్కువగా ఉంది. ఎన్డీఏ, ఇండీ కూటమి పెద్దలు పనిగట్టుకుని చిట్ట చివరి అస్త్రంగా తెలుగు వాళ్లు ఎక్కువగా ఉండే ప్రాంతాల మీద ఫోకస్ పెట్టారు. ఏపీ, తెలంగాణ నుంచి బడా నేతలను రంగంలోకి దింపుతున్నారు. ఇప్పటికే మహావికాస్ అఘాడి తరపున తొలి విడత ప్రచారం చేశారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. మరోసారి ఇవాళ రాత్రికి లేదా రేపు మహారాష్ట్రకు వెళతారు. 3 రోజుల పాటు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. తెలంగాణ మంత్రులు సైతం కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ఉంటూ మహారాష్ట్రలో చురుగ్గా తిరుగుతున్నారు. ఇటు మహాయుతి కూటమి తరపున తెలంగాణ బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. తెలంగాణలో 6 గ్యారంటీలు, కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అంటూ విమర్శలతో చెలరేగిపోతున్నారు. శుక్రవారం సాయంత్రం ఢిల్లీ టూరేసిన ఏపీ సీఎం చంద్రబాబు శనివారం ఉదయం హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో పాల్గొని మధ్యాహ్నం తర్వాత మహారాష్ట్రకు వెళతారు. 2 రోజుల పాటు ఎన్డీఏ తరపున ప్రచారం చేస్తారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ శనివారం మహారాష్ట్రకు వెళతారు. 2 రోజుల పాటు 5 సభలు, 2 రోడ్ షోలలో పాల్గొంటారు పవన్ కళ్యాణ్. మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్రలో ప్రచారం చేసేలా పవన్ షెడ్యూల్ ఖరారైంది. రేపు ఉదయం నాందేడ్ జిల్లా డెగ్లూర్ నియోజకవర్గంలో బహిరంగ సభ నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు లాతూర్ సభలో, సాయంత్రం 6 గంటలకు షోలాపూర్లో రోడ్ షోలో పాల్గొంటారు. 17వ తేదీ విదర్భ, చంద్రపూర్ జిల్లాలోని బల్లార్పూర్, సాయంత్రం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గంలో, కస్బాపేట్ నియోజకవర్గంలో రోడ్ షోలో ప్రసంగిస్తారు పవన్ కళ్యాణ్. మరాఠీ గడ్డపై దాదాపు 14 లక్షల మంది తెలుగు వాళ్లున్నారని ఒక అంచనా ఉంది. పైగా మహారాష్ట్రలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వలసల కార్మికులు ఎక్కువ మంది తెలుగువారే. ముఖ్యంగా పూణే, ముంబై సహా మరికొన్ని పట్టణాల్లో తెలుగువారి సంఖ్య గట్టిగానే ఉంది. షిరిడీలో స్థిరపడ్డవారిలో తెలుగు మూలాలున్న వాళ్లు ఎక్కువ. అందుకే అక్కడి తెలుగు ఓటు బ్యాంకుల్ని కొల్లగొట్టడానికి మరాఠీ పార్టీలు పోటీ పడుతున్నాయి. తెలుగు పొలిటికల్ ఐకాన్లకు ప్రత్యేకంగా షెడ్యూల్ ఇచ్చి మరీ ప్రచారాలు చేయించుకుంటున్నారు.